And Amareshwar will call the toss. Once he spins it, you should call it head. This is the head and this is the tail. Okay. I call upon to spin the coin. Tails is the call and it is tails. Amreshwar won the toss and let us see what he is going to do. అమరేశ్వర్కి మీరు టాస్ గెలిచిండ్రు, రెండు మ్యాచ్లు చూసిండ్రు. స్కోర్ ఒక మ్యాచ్ లోనేమో స్కోర్ బాగా వచ్చింది, ఇంకో మ్యాచ్ లో స్కోర్ ఒక విధంగా వచ్చింది. మరి మీరు ఏమి ఎంచుకుంటున్నారు? Bowling. So bowling, all teams are going to chase. ఇప్పుడు థర్డ్ మ్యాచ్ ఈ టీమ్ లో కూడా వీళ్ళు కూడా చేసింగ్ ప్రిఫర్ ఇస్తున్నారు. ఎందుకంటే మీరు అంటే చేసింగ్ ఎందుకు బెటర్ అనుకుంటున్నారు?
స్ట్రాటజీ.
స్ట్రాటజీ ఏంటి? మీరు బౌలింగ్ సైడ్ స్ట్రాంగా, బ్యాటింగ్ సైడ్ స్ట్రాంగా, బ్యాట్స్మెన్ బాగున్నారా, బౌలర్స్ బాగున్నారా, పిచ్ రీజనా ఏంటి మీరు?
పిచ్చే రీజన్.
పిచ్చే రీజన్ అంటే రాత్రి వర్షం పడ్డది అనుకుంటున్నారా? ఏముంది, బౌన్స్ అవుతుందా? ఎందుకు?
అంటే కొంచెం బౌన్స్ ఎక్కువైతుంది.
బౌన్స్ ఎక్కువ అవుతుంది కాబట్టి బౌలింగ్ చేసుకొని రిస్ట్రిక్ట్ చేయాలని, మీ అపోనెంట్ రిస్ట్రిక్ట్ చేయాలి. What is that you think, what is the score you can chase? 90. 90 they can chase. All the best, all the best. Now the losing captain, toss lose అయిండు. ఒకవేళ మీరు టాస్ గెలిచింటే ఏం తీసుకునేటోళ్ళు, బ్యాటింగ్ బౌలింగ్?
బౌలింగ్ తీసుకుంటున్నా సార్.
మీరు కూడా బౌలింగ్ తీసుకోవాలనుకుంటున్నారు. మరి ఇప్పుడు ప్లాన్స్ అన్ని చేంజ్ అయిపోయినాయి సడన్ గా. సో మరి మీరు ఇప్పుడు ఏం చేస్తారు? మరి బౌలింగ్ తీసుకుంటున్నారు, మరి ఇప్పుడు మీరు బ్యాట్ చేయాలనుకుంటున్నారు. ఎంత టార్గెట్ సెట్ చేయాలనుకుంటున్నారు మీరు? ఏ టార్గెట్ స్ట్రాంగ్ అనుకుంటున్నారు?
Minimum 70.
Minimum 70 is the target. Me opponent ఏమో 90, 99 చేస్ చేస్తాను అంటున్నాడు, మీరు 70 అంటున్నారు. Can you restrict them for 70? 70 runs కి రిస్ట్రిక్ట్ చేయగలుగుతారా మరి వాళ్ళని? అంటే మీ దగ్గర అంత బౌలింగ్ స్ట్రాంగ్ ఉందా?
ప్లేయర్స్ లేరు సార్ అంటే.
రజనీ మేడం, ఇక్కడ బాయ్స్ గర్ల్స్ దగ్గర మధ్యలో ఉండండి మీరు అక్కడ.